సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ అంతరంగం. రచన నలిమెల భాస్కర్. నేను ఒకప్పుడు మహావైభవంగా వెలిగిపోయి ఇవాళ పూర్తిగా దివాలా తీసిన కళావిహీనురాలిని. నా గత వైభవోత్సవ చరిత్ర అంతా ఇంతా కాదు. అది గుర్తుకొస్తే చాలు నాకు దుఃఖాశ్రువులు జాలివారుతాయి. మనుషులకైనా మీకే కళ్ళున్నాయి అనుకుంటున్నారేమో, మాకు కళ్ళున్నాయి. ఆ కళ్ళు కనే కలలున్నాయి. నేను జీవించి ఉండగా ఈ లౌకిక ప్రపంచంలో ఎన్నెన్ని సంఘటనలకు సాక్షీభూతంగా నిలవలేదు. నేను ప్రతి రాత్రి పొద్దుపోయాక హాయిగా వెల్లకిలా ఇంటి ముందర పరుచుకుని నిద్రించేదాన్ని. తెల్లవారకముందే అమ్మ లేచి తలుపు గడియ తీసి వాకిట్లోకి వచ్చేది. నా గుండెల మీద దట్టంగా పరుచుకున్న దుమ్మును ఆ తల్లి చీపురుతో ఇష్టంగా చిమ్మేది. అమ్మ నడుముంచి అలా ఊడుస్తుంటే నాకు కితకితలు పెట్టినట్లుగా ఉండేది. అనంతరం ఆవిడ బకెటు నీళ్లలో పేడ కలిపి ఆప్యాయంగా కల్లాపి చల్లుతుంటే నా ఎద జల్లుమనేది. ఒళ్లంతా చల్లబడేది. సొంత బిడ్డకు స్నానం చేస్తున్నట్టుగా తన పనిలో లీనమయ్యేది. ఇప్పుడు చూడండి నా చక్కదనం అద్దంలా. ఆ పైన లేత ఆకుపచ్చని పేడరంగుతో నేనొక చిన్నపాటి హరిత స్థలం. అంతేనా? ఆ మీదట అమ్మ తన బిడ్డ చెక్కిళ్ల మీద చుక్కపెట్టినట్టు కన్నెపిల్లలా మారిపోయేదాన్ని. ఇప్పుడు ఇక దాదాపు అమ్మ పని అయిపోయినట్టే. నేనప్పుడు నా ఒళ్ళును కళ్ళు చేసుకొని అన్నార్తులకై ఎదురు చూసేదాన్ని. అనుకున్నట్టే పొద్దున్నే భిక్షువులు అమ్మా అన్నం పెట్టు తల్లి అంటూ దీనంగా అరిచేవాళ్లు. ఎన్నో పనుల్లో తలమునకలైన అమ్మ పిడికడన్నం వాళ్లకి గిన్నెల్లో వేయటం ఆలస్యం. విచిత్రంగా నా కడుపు నిండిపోయేది. ఎప్పుడైనా మళ్ళీ రాపో వెధవా అని కసిరితే గుడ్లల్లో నీళ్లు గుడ్లల్లోనే కుక్కుకునేదాన్ని. ఒక్కోసారైతే మూడు నాలుగు గంటలప్పుడు గంట వాయిస్తూ బాలాసంతులాయన వచ్చేవాడు. నాకు నిద్రాభంగం. ఇంట్లోనూ నిద్రాదేవి మాయం. ముఖ్యంగా పిల్లలకి, చాలా ముఖ్యంగా ఇల్లాలకి. చాలాసేపు గంటాపదంగా బిచ్చానికి వచ్చేవాడాయన. నిద్రకళ్లతో లేచిన అమ్మ చేటనిండా ధాన్యం పోసుకొని అతని జోలిలో పోసేది. నా సంతోషాతిరేకం చెప్పనలవి కాదు. అయితే బిచ్చం వేశాక కూడా ఈ మనిషి కదలడే, మరలా ఓ పది నిమిషాల పాటు ఆ ఇంటి వంశావళి దాదాపు చదివి చల్లగా బతకండి తల్లి అంటూ నిష్క్రమించేవాడు. ఏరు దాటగానే తెప్ప తగిలేసే లోకంలో బిచ్చం వేసిన తర్వాత కూడా నిలబడి అట్లా కుటుంబ చరిత్ర చదవటం ఆశ్చర్యం. కృతజ్ఞతకు మారుపేరు బాలసంతుల వాళ్లే మరి. మరికొన్నిసార్లు గంగిరెద్దులు వచ్చి నా ముంగిట నిలిచి ఎద్దుతో విన్యాసాలు చూపిస్తుంటే గుడ్లప్పగించి చూసేదాన్ని. వేసవికాలంలో నా మీద బాగా ఎండపడిన తరుణంలో నా బ్రతుకు పండేది. మట్టిలో మట్టిలా కలిసిపోయి ఆరుగాలం కష్టపడి ఇంటికి తీసుకొచ్చిన ధాన్యాన్ని రైతు భార్య నా ఒళ్ళో ఆరబోసేది. అలాగే అలా ఆ గింజల్ని నా ఎదల మీద పరుస్తుంటే నా మురిపమే వేరు, నా అందచందాలే వేరు. వరిధాన్యం ఎండపోసినప్పుడు అది చూపులకు బంగారపు ముక్కుపుడకలా మెరిసేది. నా గుండెలపైన జొన్నలు ఆరబోస్తే ముత్యాల పేరు, పచ్చి పెసర్లు ఎండబోస్తే పచ్చల సౌరు, ఒలిచిన మొక్కగింజలైతే బంగారు దంతాల తీరు. అప్పుడప్పుడు ఇల్లాలు వచ్చి వంగి చేతివేళ్లతో ధాన్యాన్ని బాగా ఆరడానికి వీలుగా కిందా మీదా చేస్తూ నేర్పినా మురిపమే. నిలబడి కాళ్లతో కదిపినా సంబరమే. అవి ఆరబోసిన ఎండుగలు కావు, నా బ్రతుకులో పండిన పండుగలు. బడికి వెళ్లి వచ్చిన పిల్లలు నా సముఖంలో ఆడుకుంటే ఆ క్షణాలలో నేను పసిపిల్లను అయ్యేదాన్ని. వాళ్ల మూర్తీభవించిన అమాయకత్వం అమాంతం నాలో ప్రసరించి నిలువెల్లా పులకించిపోయేదాన్ని. కొంతసేపు వాళ్ళు గోళీలాడేవాళ్లు. కన్నార్పకుండా గోళీల లోపలి డిజైన్లు చూసి అబ్బురమే అబ్బురం. గురి తప్పకుండా వేళ్లతో ఒక గోళీని పట్టుకొని మరోదాన్ని కొడుతుంటే ఈ లోకంలో చెడునంతా ఎవడో ఓ కుర్రాడు మంచితో తన్నాలని అనుకునేదాన్ని. పిల్లల్ని చూసి నేను మరీ వెర్రిబాగుల దాన్ని అయిపోతున్నానా ఏం? వెర్రిబాగులు కాదేమో, ఆ సమాసం వెర్రి పాగల్ అనుకునేదాన్ని. పాగల్ అంటే పిచ్చే కదా మరి. ఇంకా పిల్లలు రింగ్ ఆడేవాళ్లు. బాల్ బ్యాడ్మింటన్, షటిల్ మొదలైన క్రీడలకు నేనే పూర్వరంగం. ఆట నా మీద ఖచ్చితంగా కొలతలతోనూ నెట్తోనూ ఉంటుంది. కాని దానికి ముందు బ్యాటు బ్యాటు బంతిని తాకుతుందా లేదా అన్నది, ఎట్లా తగలాలో అన్నది అంతా నా సమక్షంలో జరిగిన కసరత్తే. పిల్లలంటే గుర్తుకొచ్చింది. ఆడపిల్లలు ఆడేవాళ్లు. ఇద్దరు ఆడపిల్లలు చేరి తమ చేతుల్ని సాచి ఆ వెనుక వాటిని ఇంటూ గుర్తులా మార్చి పరస్పరం ఒకరి చేతి వేళ్లను మరొకరు లాక్ చేసుకుని దాల్ దడి దసనా పొడి అని ఎగిరి గంతులేస్తూ చుట్టూ తిరుగుతూ ఉంటే నాది తల్లి మనసే అయ్యేది సుమా.
వాళ్ళు అష్టాచెమ్మ, తొక్కుడు బిళ్ళలు ఆడుతుంటే నేనే పిల్లదాన్నయ్యేది. పిండారబోసినట్లు, పాలు పారబోసినట్టు నిండు పున్నమి వెన్నెల రాత్రి నా జన్మకు సాఫల్యం లభించేది. ఏం కోలాహలం, ఎంత సందడి, ఎన్ని ఆటలు, ఎన్నెన్ని ఆ పాటలు, బోలెడన్ని కబుర్లు, బొచ్చెడన్ని ముచ్చట్లు. పొద్దంతా నడుము టింగుమనేలా పనిచేసిన ఇల్లాండ్రు ఒక్కచోట చేరి కోలలు వేస్తూ లయబద్ధంగా తిరుగుతుంటే, తిరుగుతూ పాటలు పాడుతుంటే అది ఆటనా నాట్యమా, సామూహిక లాస్యమా తెలియక సంభ్రమాశ్చర్యాలలో మునిగిపోవటం నా వంతు. అర్ధరాత్రి దాకా మగపిల్లలు చెడుగుడు. సంక్రాంతి ఎప్పుడు వస్తుందా అని ఎదురుచూపులు. అమ్మ దీక్షగా నన్ను ఆపాదమస్తకం ముగ్గులతో అలంకరిస్తుంది. ఆ రోజు నేను ఏడు వారాల నగలు వేసుకున్న అపురూపమైన ముత్తైదువును. బాటసారులు సైతం ఆగి కాసేపు నా అందచందాలు ఆస్వాదించిపోవలసిందే అన్నట్లు విశాలమైన నాకు ఓ పక్కన గేదె కోసం ఏర్పరిచిన పాక, దూడ కూడా ఉండేది. బంధించబడిన గేదె తన ముందర వేసిన గడ్డి అయిపోగానే అదో రకంగా అరిచేది. ఇంటి యజమాని లేచి మరల గడ్డి వేసేదాకా నాకు నిద్రపట్టదు. గేదె ఆకలి నాకు ఆకలిగా అనిపించేది. అదిగో యజమాని దాని క్షుద్బాధను తీర్చుతున్నాడు. నేను తృప్తిగా నిట్టూర్చాను. ఓ పెద్ద మబ్బులా అమ్మ ఇత్తడి సర్వ పట్టుకొని తలుపు గడియ తీస్తుంది. ఆ పాత్రలోని నీళ్లు గేదె పొదుగు మీద, చన్నుల మీద చల్లి శుభ్రం చేస్తుంది. దూడను విడుస్తుంది. అది ఎగబడుతుంది. కొన్ని పాలు తాగగానే అమ్మ దాన్ని కట్టేస్తుంది. ఆ చన్నులను పట్టుకొని ఆ తల్లి చేతులు లయాత్మకంగా కిందికి మీదికి గుంజుతూ పితుకుతున్నప్పుడు వచ్చే జీ జీమనే క్షీరధారల రవళి నా బ్రతుక్కి గొప్ప సంగీత కచేరీ. కొన్ని పరిచయాలు. నేను ఓ చిన్నపాటి రంగస్థలాన్ని. చుట్టుపక్కల పిల్లలందరూ చేరి డ్రామాలు వేస్తారు. చాలాసార్లు ఈ ఆరుబయట హరికథలకు నేను కురుక్షేత్రాన్ని. ఆట మాట, పిట్టకథలు, హాస్యము, అద్భుత నాట్యము అన్నీ కలగలిపిన ఆ కథలకు నా చెవులు మనస్ఫూర్తిగా ఒగ్గేవి. బతుకమ్మ ఓ పర్వదినం, నా పాలిట నిజమైన పండుగ. రోజూ సాయం సంధ్యవేళ తాంబూలాల్లో చక్కగా పేర్చి తెచ్చిన పెద్ద బతుకమ్మలతో నేను కళకళలాడేదాన్ని. వయస్సుతో నిమిత్తం లేకుండా స్త్రీలందరూ చుట్టూ తిరుగుతూ ఇద్దరక్క చెల్లెండ్రు ఉయ్యాలో, ఒక్కూరికి చిరి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, రాకనే పోయనే ఉయ్యాలో, ఎట్లొస్తు చెల్లెలా ఉయ్యాలో, ఏరెడ్డమాయే ఉయ్యాలో వంటి పాటలతో నేను పరవశించిపోయేదాన్ని. ఎన్ని రంగుల బతుకమ్మలో, ఎన్నెన్నో హంగులతో ఉన్న ఆడవాళ్ల చీరలు, ఎన్ని ఆనందాల పొంగులు. మరో సంగతి, అప్పుడప్పుడు సాయంకాలాల్లో నా మీద చాపలు పరిచి చుట్టుపక్కల పురుషులంతా చేరి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ చీట్లపేక ఆడటం స్ఫురణలో ఉంది. అది డబ్బులు పెట్టి ఆడిన ఆట కాదు, కాలక్షేపం కోసం. నాకు ముందేమో రోడ్డు ఉండేది. ఈ బజారు సంగతి నేను చెప్పనుగాక చెప్పను. అయితే నా వెనక ఇంట్లోకి వెళ్లే ద్వారానికి ఇరువైపులా రెండు అరుగులు ఉండేవి. ఆహా, ఎంత గొప్ప అమరిక! అవి ఇంటికి వచ్చేపోయేవాళ్లకు ఒక విడిది. అవతల పేటలోని వారంతా సంతకు వెళ్లేవాళ్లు. సేద తీరేందుకు అది అమ్మ ఒడి. ఎక్కడి నుంచి ఎవరు అరుదెంచినా ఆ అరుగులు తాత్కాలిక మజిలీలు. అమ్మా దాహం అనగానే అమ్మ పరుగున వచ్చి బావిలోని నీళ్లు ఇవ్వగానే ఆ అతిథి దాహంతో పాటు నా దప్పిక తీరిపోయేది. ఏదో చల్లని సంతృప్తి నాకు. కొందరైతే అలసిపోతే హాయిగా మేను వాల్చేవాళ్లు. తలగడలేదన్న కొరతే లేదు. ఆ అరుగులకు చివర తలగడలాంటి సిమెంటు దిండు. ఇంకా కొందరు పిల్లలు చేరి ఆ గచ్చు మీద వేసిన పులీ జూదం ఆటలో మునిగిపోయేవాళ్లు. నాకు ఏనాడూ బోరు కొట్టింది లేదు, విసుగు వచ్చింది లేదు. అప్పటి వరకు ఏదో కోలాహలం, ఆ వేడుకలన్నీ కళ్లారా చూడాలన్న కుతూహలం. పండో ఫలమో అమ్ముకునే ముదిరా స్త్రీలు ఇల్లిల్లు తిరిగి కాసేపు అరుగుల మీద కూర్చొని ఊళ్ళో మామిడి పండ్లో మామిడి పండ్లు అని అరిచేవాళ్లు గట్టిగా. కొనడానికి వచ్చిన వారిని చూసి నా కడుపు పండు తిన్నంతగా నిండిపోయేది. ప్రతి శుక్రవారం నాడు ఇల్లాలు పూజ చేసి ఎప్పుడో ఒకసారి కొబ్బరికాయ కొట్టడం ఆనవాయితీ. అట్లా కొట్టి చాకుతో పచ్చి కొబ్బరి తీసి ముక్కలు చేసి వాటిని ఓ పల్లెంలో ఉంచి వాటికి పుట్నాలు చక్కెర కలిపి ఇంటి ముందుకొచ్చి పలారముల్లో అని బిగ్గరగా అరిచేది. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి భక్తి శ్రద్ధలతో ఆ తల్లి ఇచ్చిన కొబ్బరి ముక్కని నోట్లో వేసుకుని వెళ్ళిపోవడం చూసి నాలోనూ ఏదో భక్తిభావం పొటమరించేది. అట్లా అన్నిటికీ నేను సాక్షీభూతురాలిని.
ఇప్పటి కాలం మారింది. అవును, కాలమనగానే కష్టకాలము సుఖ సమయము ఉంటుంది. ఇంట్లో పెళ్లిలాంటి శుభకార్యం జరుగుతుంటే నా ఆనందానికి అవధులుండవు. వివాహానికి ఇంటి ముందర పచ్చని పందిరి తప్పనిసరి. నాలుగు వైపులా నాలుగు గుంతలు తవ్వుతుంటే చక్కలిగిలి, గుంజలు పాతుతుంటే గగురుపాటు. వాటిమీద అడ్డంగా పొడుగ్గా కర్రలు దగ్గర దగ్గరగా వేసి తుంగపరుస్తుంటే ఆ నీడంతా నా మీద పరుచుకునేది. పైగా అది చల్లనిదే కాదు, పచ్చని ఛాయ. ఇంకా తోరణాలు కట్టి వేదమంత్రాలతో శాస్త్రోక్తంగా పెండ్లవుతుంటే నేనే కళ్యాణవతి అయినట్టు గొప్ప అనుభూతి. అయితే ఇందాకే అనుకున్నట్టు శుభకార్యాలే కాదు, జీవితంలో కష్టాలు ఉండడం సహజం. అనుభవాలు మనం ఆపితే ఆగేవి కాదు. ఇంట్లో ఎవరైనా మరణిస్తే నా మనస్సు మనస్సులో ఉండేది కాదు. ఇంటి పెద్ద పరలోకగతుడైతే నా బాధ వర్ణనాతీతం. మంగళవాయిద్యాలు మోగిన వాకిట్లోనే చావుడప్పులు వినవలసి రావటం పెను విషాదం. మనుషులైతే ఒకరి దుఃఖాన్ని మరొకరు పంచుకుంటారు. మరి నా సంగతేమిటి? ఇది ఎటువంటి దుర్గతి? ఎంతటి దురవస్థ? నా ఎదల మీద రెండు మూడు కట్టెలు తెచ్చి నిప్పు రాజేస్తారు. ఈ అగ్గినే చితి అంటించడానికి తీసుకువెళ్తారు కదా. నా హృదయం మీదే పాడి కడతారు. పచ్చటి తాజా తాటికమ్మలు కొట్టుకొచ్చి పాడె మీద వేస్తారు. వీటన్నిటికన్నా దుఃఖకరమైన ముచ్చటేమిటంటే రాత్రి చనిపోయిన శవంతో ఏ ఒక్కరూ జాగరణ ఉండకపోవటం. అంతేనా? మనిషి పోగానే మమతలు మాయమయ్యేనా? జీవితకాలమంతా భార్యాపిల్లల కోసం తన్లాడిన పెద్దాయనతో బంధం ఇంత పుట్టుక్కున తెగిపోతుందా? కుటుంబ సభ్యుల్లో కొందరైతే అదే రాత్రి ఎంగిలి పడతారు. ముద్ద ఎట్లా నోట్లోకి దిగుతుంది? బీపీలు షుగర్లు ఉంటే వేరు. ఏమైనా నాకు పరిపరి విధాల పరివేదన. యజమాని శవాన్ని చూసి నిలువునా నీరయ్యాను. పాడుకాలం, నన్ను శవాన్ని చేశారుగా. ఈనాటి కొంపలకు వాకిళ్లే లేకుండా చేశారు కదా. ఉన్న స్థలమంతా ఇల్లే అయితే వాకిలెక్కడిది? ఆ సందడెక్కడిది? అప్పట్లో నేను ప్రాభవంతో వెలిగిన వాకిలిని, ఇప్పుడు వెక్కి వెక్కి దుఃఖిస్తున్న పొక్కిలిని. మీ ఇళ్ల ముందరి ఒకనాటి బహిరంగాన్ని కాదు, ఇప్పుడు గుండె బద్దలై రోదిస్తున్న వాకిలి అంతరంగాన్ని.